హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ల పెంపుకు సంబంధించి అఫీషియల్గా జీవోనైతే జారీ చేశారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి జూలై ఒకటి నుంచి పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు మొదటి నెల విడతగా మనకు ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తారండి. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. అలాగే మనకు ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు యాడ్ చేసుకుంటూ వస్తే టోటల్ మనకు ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని ఇంపార్టెంట్ వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే ఏపీలో పెన్షన్ల పెంపుపై సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే సామాజిక పెన్షన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరణ చేస్తూ జీవోను విడుదల చేశారు. ఇక నుంచి వృద్ధులు, అలాగే వితంతువులు, మత్స్యకారులు తదితరులకు నెలకు నాలుగు వేలు పెన్షన్ అందనుంది. అలాగే పెరిగిన పెన్షన్ను ఏప్రిల్ నుంచి అందిస్తామని గతంలో చంద్రబాబు చెప్పగా జూలై ఒకటిన ఏడు వేల రూపాయలు పెన్షన్ను అందజేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో మనకు ఏప్రిల్, మే, జూన్ నెల అరియర్స్ కలిపి మూడు వేలు వస్తాయి. సో మనకు పెన్షన్ వచ్చేసి నాలుగు వేలు, మొత్తము ఏడు వేల రూపాయలు అయితే అందజేయడంతో జరుగుతుందని చెప్పేసి అఫీషియల్గా మనకైతే జీవో జారీ చేశారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇంకా నెల నెల పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే దీనికి సంబంధించిన అఫీషియల్ జీవో కూడా వచ్చేసింది. సో ఫస్ట్ మనకు జూలై నెల అయితే ఫస్ట్ వీక్లో మనకి ఒకటో తేదీన అయితే జమ చేస్తున్నారు. సో అప్పుడు మనకు ఏడు వేలు అందజేస్తారు. ఇంకా దాని తర్వాత వచ్చే నెలలో మనకు నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఈ పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరైతే పెన్షన్దారు ఉన్నారో జస్ట్ కామెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, అలాగే మన ఏపీ స్కీమ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్న నోటిఫికేషన్ ద్వారా మీరు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మీరు పొందగలుగుతారు. సో ఇదండి ఈరోజు న్యూస్. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.